హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి muskmelon juice. ఇది ఒంట్లో వేడిని తగ్గించి శరీరానికి శక్తినిచ్చే జ్యూస్ అండి. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది తప్పనిసరిగా ఈ సమ్మర్ టైంలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూల్ కూల్గా. నేను దీనికోసం మీడియం సైజ్ వాటర్ మిలన్ అది మస్క్ మిలన్ తీసుకున్నాను. తీసుకొని ఇలా పొట్టు తీసేసుకోవాలి. తీసేసుకున్న దాన్ని మిడిల్లో కట్ చేసి దాంట్లో ఉన్న గింజలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇలా స్పూన్తో గింజల్ని బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇవి సన్న పీసెస్ లాగా, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న పీసెస్ ఇలా వచ్చాయండి. నేను అవి వీటిలోని గింజలు వేస్ట్ చేయకుండా ఈ 2 డేస్ ఎండలో వాష్ చేసి, వన్ టైం వాష్ చేసి ఎండలో ఎండబెట్టుకోవాలండి. తర్వాత ఈ సీడ్స్ని మనం స్వీట్స్లలో యూజ్ చేసుకోవచ్చు. నేను కట్ చేసుకున్న పీసెస్ని ఇక్కడ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 టీ గ్లాస్ పాలను వేసుకోవాలండి. పాలను వేసుకున్న తర్వాత ఇక్కడ 2 స్పూన్స్ షుగర్ వేసాను. వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న జ్యూస్ ఇలా వచ్చిందండి. నేను దీంట్లో 2 స్పూన్స్ 10 మినిట్స్ మనం సబ్జా గింజలు వాటర్లో నానబెట్టుకున్న గింజలు 2 స్పూన్స్ వేసానండి. ఇవి ఒంట్లో వేడిని తగ్గిస్తాయి, తప్పనిసరిగా వాడండి. వేసుకున్న తర్వాత దీన్ని 1 to 2 hours, 2 spoons వేసానండి. 1 to 2 hours నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి ఈ జ్యూస్ని. జ్యూస్ 2 అవర్స్ తర్వాత తాగేయండి, కూల్ కూల్గా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.